హాయ్ అండి, welcome to Thankyou Siri channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. జ్వరం తగ్గింది, కాస్త గొంతు నొప్పి అయితే ఉందన్నమాట. ఇంక నాకు తెలిసింది థ్రోట్ ఇన్ఫెక్షన్ అనుకుంటాను, అందుకనే వాయిస్ ఇంకాస్త ఇబ్బందిగా ఉంది. మీకు తేడా తెలుస్తుందా వాయిస్? నాకైతే కాస్త ఇబ్బందిగా ఉందన్నమాట. ఈరోజైతే లేవడం లేట్ అయిపోయింది, 6:15 అయిపోయింది అనమాట. లేచేసరికి చూడండి ఎంత వెలుగు వచ్చిందో. ఫస్ట్ రాగానే ఏంటంటే బయట తుడిచేసి కల్లాపేసేస్తే మా ఇంటి ఓనర్ గారు వచ్చి ముగ్గు వేసుకుంటారనమాట. అది డైలీ చేస్తాను. అయితే ఈరోజు లేట్ అయిపోయింది కదా, ఇంక అందుకనే నిన్న నైట్ ఏం చేశానంటే మార్నింగ్ లేవడానికి లేట్ అవుతుందని చెప్పేసి నేను నైటే వేసేసాను. సో అది ప్లస్ అయిందనమాట. ఇంక మార్నింగ్ 6:15 అయినా మళ్ళీ అది తుడిచి అది వేయాలంటే కష్టం కదా, టైం ఎక్కువైపోద్ది. సో రాత్రి వేసేసుకోవడం వల్ల ఇబ్బంది లేదు. తర్వాత ఇంక వేడి నీళ్ళు అయితే ఉన్నాయన్నమాట. అవి అయితే ఆదర్శకి అక్కికి బాటిల్స్లో అయితే వేడి నీళ్ళు వేసేసి ముందు ఈ రెండు కూడా పక్కన పెట్టేశాను. ఇంకా వంట అయితే మొదలు పెట్టాలి. 6:15 అయిపోయింది కదా, కరెక్ట్గా 8:30 కల్లా ఉండాలన్నమాట. 8:30కి లేకపోతే కనుక మాకు పనిష్మెంట్ ఉంటుంది. పనిష్మెంట్ అంటే ఏం కాదు, 3 లేట్స్ అయితే 1 లీవ్ అలా తీస్తారనమాట. ప్రతి ఆర్గనైజేషన్కి కొన్ని కొన్ని రూల్స్ ఉంటాయి కదా, సో అలాగే మా స్కూల్ కూడా కొన్ని రూల్స్ ఉంటాయి. సో 8:30 కల్లా మేము అక్కడ ఉండాలి. ఇంకా బాటిల్లో వాటర్ అయితే వేసేసి ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేసుకుంటున్నాను. నేను నైటే సామాన్లు తోమేసుకోవడం వల్ల అంత ఇబ్బంది ఉండట్లేదు. అదే మార్నింగే తోముకోవాలనుకోండి ఇంకా వంట అవ్వదు, ఇక్కడ పనులు అవ్వవు. అందుకనే లేట్ అయినా సరే ఇంకా నైటే తోమేసి పెట్టేసుకుంటున్నాను. ఇంక మార్నింగ్ ఇంకా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. వంటిల్లు కూడా చిరాకుగా అనిపించట్లేదు, ఫ్రెష్గా ఫీల్ వస్తుంది. అందుకని ఇంక వెంట వెంటనే వంట చేసుకోవడానికి ఇబ్బందిగా ఉండట్లేదు. ఒక పక్కన అయితే రైస్ అయితే పెట్టేశాను. ఇంక ఈరోజు కూరగాయలు ఏం లేవు అనమాట. బీట్రూట్ ఉన్నాయి. ఆ బీట్రూట్ ఇప్పుడు అన్నీ తొక్కు తీసి చిన్న చిన్నగా చేయడం కష్టం కదా, అందుకని ఏం చేశానంటే ఎలాగో బాడీలో హీట్లు ఉంటున్నాయి కదా జ్వరాల వల్లని పెసరపప్పు చారు పెడదామని చెప్పేసి పెసరపప్పు అయితే తీసి కడిగి పెట్టుకుంటున్నాను. ఈ లోపల ఫ్రిడ్జ్లో పాలు పెట్టేసాను అనమాట. నైట్ వేయించుకుంటాను, హాఫ్ లీటర్ మిల్క్ వేయించుకుంటాను రోజు. ఎప్పుడైనా మిస్ అయితే కనుక, అంటే పాలు ఎక్కువ కావాల్సి వస్తే కనుక 1 లీటర్ అలా వేయించుకుంటాను అనమాట. నిన్న ఇలా వేయించుకున్నది ఫ్రిడ్జ్లో పెట్టమంటే పెట్టేశాడు. తీసుకొచ్చేటప్పుడు ఏమన్నా ఇది పడినట్టుంది అంటే నేను ట్యూషన్లో కూర్చుంటాను కదా, ఇంకా ఆదర్శం తీసుకురమ్మంటాను అనమాట. బయట ఇంటి గుమ్మం దగ్గరికి వస్తారు, అతని దగ్గరికి ఆదర్శకి బౌల్ పట్టుకెళ్ళి వేయించుకుని వచ్చేస్తాడు. వేయించిన తర్వాత డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు అనమాట. సో అలా పెట్టడం వల్ల చిన్న పురుగు ఏదో పడింది, ఇంకా అదైతే తీసేసాను. అది చూసారు ఎంత థిక్గా ఉందో, అంటే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మీగడంతా పైకి వచ్చేసింది, అది కొంచెం థిక్గా ఫామ్ అయిపోయింది చూసారా. ఇంకా అది తీసేసి ఇంకా ఇంట్లో అయితే నాటుగుడ్లు ఉన్నాయన్నమాట. ఈ నాటుగుడ్లు తెలుసా ఒక్కొక్కటి 15 రూపీస్ 20 రూపీస్ చెప్తున్నారు. అసలు 20 రూపీస్ చెప్పారనమాట. అదేంటంటే 15 కదని అంటే 15 రూపీస్కి అయితే ఇచ్చారు. ఇంకా తర్వాత అయితే ఇంక ఈరోజు లేట్ అయిపోయింది కదా, అందుకని టిఫిన్ వచ్చేసి ఈ ఎగ్స్ తర్వాత గ్లాస్ మిల్క్ ఇచ్చేస్తాను పిల్లలకి, సరిపోద్ది. అంటే ఒక్కొక్క రోజు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తే కనుక ఇలా చేస్తానన్నమాట, ఎగ్స్ మిల్క్ ఇచ్చేస్తాను. ఈరోజు లేట్ అయిపోయింది కదా అందుకని చెప్పేసి ఇంకా ఎగ్ అయితే ఉడకబెట్టేస్తున్నాను ఒక పక్క నుంచి. అంటే రైస్ పెట్టాను, ఒక స్టవ్ మీద ఏమో ఇది పెట్టాను అనమాట. పప్పుచారు చేస్తున్నాను కదా, పప్పు అయితే పెట్టాను, అది ఉడుకుతుంది. అవి ఖాళీ అవ్వగానే వెంటనే దాంట్లోకేమో పాలు, ఇంకొక దాని మీదేమో గుడ్లు పెట్టేస్తాను, ఉడికిపోతూ ఉంటాయి. నేను ఒకటి అలా ప్రిపేర్ అయ్యే లోపలకి ఇంకొకటి రెడీగా చేసి పెట్టుకుంటాను అనమాట. అందుకని నాకు వంట అయితే తొందరగానే అయిపోతుంది. తర్వాత ఈ వేడి నీళ్ళు ఎందుకు ఇలాగ పక్కకు తీసి పెట్టుకున్నానంటే చింతపండు కోసం. అంటే మామూలుగా మామూలు నీటిలో వేసామనుకో, నార్మల్ నీటిలో తొందరగా అది మెత్తగా అవ్వదు కదా, గట్టిగా ఉంటుంది. అందుకని ఏం చేస్తానంటే ఇలాగా ఎప్పుడైనా పప్పుచారు అది కాసినప్పుడు ఎసట్లో కొంచెం నీళ్ళు ఎక్కువ వేస్తానమాట. అది వేడైన తర్వాత ఆ నీళ్ళు కొంచెం బౌల్లో తీసుకుని దాంట్లో నేను ఎంతైతే చింతపండు తీసుకుంటానో ఆ చింతపండు దాంట్లో వేసేస్తే మెత్తగా అయిపోతుంది, ఇంక ఇబ్బంది ఉండదు అనమాట. వెంటనే పీసుకొని మొత్తం పులుసు అంతా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఆదర్శని అయితే మార్నింగే లేపుతున్నాను, ఎందుకంటే ఎగ్జామ్స్ ఉన్నాయి, ఫార్మేటివ్ 2 ఎగ్జామ్స్ అయితే 27th నుంచి అనమాట ఈ మంత్. అయితే అప్పుడే చదవాలంటే కష్టం కదా, అదే ముందు నుంచి చదివేసాడు అనుకోండి ఒక్కొక్క లెసన్ ఈజీగా ఉంటుంది కదా తనకి. అందుకని చెప్పేసి అలాంటి ఈజీ వేలో తిని చదివిస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే లేపి తిన్ని చదవమన్నాను. నేనైతే వంటింట్లో వంట చేస్తున్నాను అనమాట. తనకి డౌట్ ఉన్నా వచ్చేసి నేను అప్పచెప్పడానికి అదే వస్తూ ఉంటాడు నా దగ్గరికి. తర్వాత మోటార్ వేసేసుకుని మోటార్ అయితే ఆఫ్ చేసేసాను, నిండిపోయింది. నేను ఎప్పుడు వాషింగ్ మిషన్ పెట్టినా ఫస్ట్ మోటార్ వేసి ట్యాంక్ నిండిన తర్వాత మాత్రమే వేస్తాను. ఎందుకంటే ట్యాంక్లో ఎన్ని వాటర్ ఉంటే మనకు తెలియదు కదా. లాస్ట్కి వచ్చేసిన తర్వాత వాషింగ్ మిషన్ ఆన్ చేసాం అనుకో, దాంట్లో బ్లాక్ కలర్ వాటర్ అంతా డస్ట్ అంతా దీంట్లోకి వెళ్ళిపోతే మళ్ళీ మిషన్ పాడైపోద్దని ఎప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దాం అనుకున్నా ఫస్ట్ ట్యాంక్ ఫిల్ చేసిన తర్వాత వేస్తానమాట. తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసి అది రన్ చేసిన తర్వాత కూడా ఒక నిమిషం ఆగి చూస్తా. ఎందుకంటే ఒక్కొక్కసారి డోర్స్ సరిగ్గా పడకపోయినా, లేదంటే వాటర్ ట్యాప్ ఒక్కొక్కసారి మర్చిపోతాం కదా, ఆన్ చేయము. అలాంటప్పుడు అది మనకి ఇండికేషన్ చూపిస్తుంది కదా, డోర్ అని వాటర్ అని అలాగా. సో అలాంటివి ఏమైనా ఉంటాయేమో అని చెప్పేసి అది వాటర్ తీసుకుని రన్ అయ్యేంత వరకు కూడా వెయిట్ చేస్తాను అనమాట. అప్పుడు మాత్రమే నేను లోపలికి వెళ్తాను. అలా చూశాను, బాగానే పెట్టాను అనమాట, అన్నీ రన్ అవుతుందని ఇంక వచ్చాను. తర్వాత రైస్ అయితే అయిపోయింది. రైస్ అయితే వాష్ చేసి ఇంకా రైస్ ప్లేస్లో పాలు అయితే పెట్టేశాను. ఇంకా సాంబార్ అయితే ఇంకా అవ్వలేదన్నమాట, అదే పప్పుచారు ఇంకా అవ్వలేదు, పప్పు ఇంకా ఉడుకుతుంది. అది ఉడికితే స్టవ్ మీద మళ్ళీ నేను గుడ్లు పెట్టాలి. తర్వాత పప్పుచారు పెడుతున్నాను కాబట్టి వడియాలు ఉన్నాయి ఇంట్లో, మొన్న సమ్మర్లో పెట్టిన వడియాలు ఉన్నాయన్నమాట. ఆ వడియాలు వేపేసి బాక్స్లో కానీ కవర్లో కానీ వేసి పెట్టేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు కదా, అందుకని చెప్పేసి ఇంకా అది కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఇంకెలాగ టిఫిన్ లేదు కాబట్టి ఇంక వడియాలు వేపేసుకుంటే సరిపోతుంది ఇంకా ఆ టైం. అలాగా మిల్క్ ఆల్రెడీ రెడీ అయిపోయింది, ఎగ్స్ బాయిల్ అయిపోతే ఇవి తీసేసి వాళ్ళకి ఇచ్చేయడమే. పప్పుచారులో నా దగ్గర బెండకాయలు లేవన్నమాట. మా ఇంటికి ఓనర్ దగ్గరికి పంపించాను ఆదర్శని, ఒక 4 బెండకాయలు ఇచ్చారు. అంటే నేను ఎవరిని అడగను, మా ఇంటికి ఓనర్ ఏంటంటే నాతో క్లోజ్గా ఉంటారనమాట. ఆవిడకి ఏమైనా వస్తువులు కావాలి అంటే నన్ను అడుగుతారు. అలాగే నాకు ఎప్పుడైనా ఏదైనా ఇలాంటి అవసరాలు అయితే చిన్న చిన్న అవసరాలు ఇలాగ అడుగుతాను అనమాట. సో నేను ఈవిడనే అడుగుతాను, ఇంకెవ్వరిని అడగను నేను. అంటే యాక్చువల్గా అయితే నాకు ఇష్టం ఉండదు అలా అడగడము, కాకపోతే కొంచెం క్లోజ్గా ఉన్న వాళ్ళతో అడగడం అంత ఇబ్బంది అనిపించదు కదా. సో మా ఓనర్ గారు అయితే ఎంతో క్లోజ్గా ఉంటారనమాట. సో అందుకనే ఎప్పుడైనా కరివేపాకులు ఇలాంటి చిన్న చిన్న సాయాలు అయితే చేసుకుంటాం మేము. ఇరుగు పొరుగు వాళ్ళు అంటే అంతే కదా, అలాగే చేసుకుంటాం కదా. మీరు కూడా అంతేనా? నేనైతే అలాగే చేస్తాను. తర్వాత ఇంకా బెండకాయలు తీసుకున్న తర్వాత పప్పుచారులో వేసేసి అవి మరగనిస్తున్నాను. ఇవి సమ్మర్లో పెట్టానండి. మొత్తం 3 రకాల వడియాలు పెట్టాను. పిండి వడియాలు ఒకటి పెట్టాను, తర్వాత ఏమో బీట్రూట్ వడియాలు ఒకటి పెట్టాను, క్యారెట్ వడియాలు ఒకటి పెట్టాను అనమాట. అవి ఎండకి కలర్ ఏం డిఫరెన్స్ లేదు, అన్నీ ఒకలానే ఉన్నాయి. కాకపోతే పిండి వడియాలు మాత్రం కాస్త తెల్లగా ఉన్నాయి అనమాట. అలాగే నూక కాస్త జారుగా పెట్టడం వల్ల చూడండి ఎంత పలచగా ఉన్నాయో. ఈ కరకరలాడుతున్నాయి, టేస్టీగా కూడా ఉన్నాయి తెలుసా, బాగున్నాయి, అయిపోయాయి. ఇంకా ఎక్కువ పెట్టాల్సింది, చాలా తక్కువ పెట్టాను అనమాట. ఎలా వస్తాయో ఏంటా అని చెప్పేసి ఈసారి నెక్స్ట్ టైం పెట్టినప్పుడు కొంచెం ఎక్కువ పెట్టాలి. ఇంకా ఎగ్స్ అయితే అయిపోయాయి, ఇంకా పక్కన పెట్టేసి ఇవి పాలు కూడా అయిపోయాయి అనమాట, అవి కూడా పక్కన పెట్టేసాను. ఇప్పుడైతే వడియాలు అయితే వేపేసుకుంటున్నాను అనమాట. నేను ఏం చేస్తానంటే ఎప్పుడైనా ఇలాంటి దీనికి ఎలాగ తాలింపు పెట్టాలి కదా పప్పుచారుకి, అలాంటప్పుడు ఏం చేస్తానంటే ఫస్ట్ వడియాలు వేపేసి ఇంకా ఎక్స్ట్రా నూనె ఉంటుంది కదా, అది ఇంకొక బౌల్లోకి తీసేసుకొని అప్పుడు ఇంకా ఎలాగా గిన్నె ఆయిల్తోనే ఉంటుంది కదా, ఇంకా ఆ గిన్నెలోనే తాలింపు అయితే పెట్టేస్తాను. ఇంకో గిన్నె తీసే ఛాన్స్ ఉండదు కదా, ఇంకా అలా అయితే చేస్తానన్నమాట. తర్వాత నేను ఒక విషయం కోసం అయితే చాలా రోజుల నుంచి ఆలోచించేస్తున్నాను అనమాట. అదేంటంటే నా ఛానల్కి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కానీ తక్కువగా వస్తున్నారు కదా. అసలు యాక్చువల్గా పెట్టి ఒక 3 ఇయర్స్ అలా అవుతుంది దగ్గర దగ్గరగా. అయితే 3 ఇయర్స్లో ఎంత లేదన్నా దగ్గర దగ్గరగా ఒక లక్ష దగ్గర వరకు రావాలి. ఎందుకు రావట్లేదు అని ఆలోచిస్తే నాకు ఒక ఆలోచన వచ్చిందనమాట. అదేంటంటే ఇప్పుడు మిగతా ఛానల్ వాళ్ళని క్రియేటర్స్ అందరినీ చూస్తే వాళ్ళు ఇటు యూట్యూబ్లోను, ఇన్స్టాగ్రామ్లోను, ఫేస్బుక్లోను, మోజ్లోను ఇలా అన్నిట్లోనూ పెడుతున్నారు. మరి నేనేంటా అని అంటే నా సిమ్లో ఉన్న నెట్ బ్యాలెన్స్ని బేస్ చేసుకుని మాత్రమే యూట్యూబ్లో పెడుతున్నాను అనమాట. అంటే నాకు ఇప్పుడు డైలీ 2 GB వస్తుంది. నేను ఏమైనా షార్ట్స్ అప్లోడ్ చేసినా లేదంటే లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసినా ఇంకా ఆ వీడియోకి ఆ రోజుకల్లా డేటా బ్యాలెన్స్ అలా సరిపోతుంది అనమాట. ఇంకెక్కువ ఉండట్లేదు. అంటే వేరే వేరే ప్లాట్ఫామ్లో అప్లోడ్ చేయడానికి ఇంకా బ్యాలెన్స్ ఉండట్లేదు అనమాట. సో నేను కూడా ఏంటంటే వెళ్తుంది కదా యూట్యూబ్లో వెళ్తుంది కదా అని నెగ్లిజెన్స్గా వదిలేసాను అనమాట. కాకపోతే ఏంటంటే నేను చేసిన తప్పదే. ఇన్స్టాగ్రామ్లోను, ఫేస్బుక్లోను, తర్వాత ఇంకా మోజ్లోను నేను ఏమైతే ఇక్కడ యూట్యూబ్లో పెడుతున్నానో అవే వీడియోస్ మళ్ళీ కాస్త ఎడిటింగ్ చేసి దాంట్లో కూడా అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. తద్వారా ఏంటంటే సబ్స్క్రైబర్స్ అవి పెరుగుతారు కదా. నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, నేను ఎలాగైనా సరే నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి, అదే నెక్స్ట్ ఇయర్ ఎలాగ నెక్స్ట్ ఇయర్ వచ్చేస్తుంది లేదండి ఇంకొక 3-4 మంత్స్లో నెక్స్ట్ ఇయర్ కల్లా నేను సిల్వర్ ప్లే బటన్ తీసుకోవాలని అనుకుంటున్నాను కదా. సో అందుకోసమని నేను బాగా ఆలోచిస్తున్నాను అనమాట. సో నాకు తట్టిన మొదటి ఆలోచన అయితే ఇది. నాకైతే ఇది కరెక్ట్ అనిపించింది అనమాట. మీకు ఏమైనా అనిపిస్తుందా ఇది? నేను అనుకున్న ఆలోచన కరెక్ట్ అనిపిస్తుందా? అనిపిస్తే నాకు కమెంట్ చేయండి. అంటే నేను అనుకుంటాం ఒకే ప్లాట్ఫామ్ మీద నడుస్తున్నాను కదా, అలా కాకుండా అన్ని ప్లాట్ఫామ్ మీద వెళ్తే అక్కడున్న వాళ్ళకు కూడా నా ఛానల్ గురించి తెలుస్తుంది. సో వాళ్ళు కూడా యూట్యూబ్కి వచ్చినప్పుడు కూడా చూడడానికి ఛాన్స్ ఉంటుంది కదా, దానివల్ల వ్యూస్ సబ్స్క్రైబర్స్ పెరిగే ఛాన్స్ ఉంటుంది కదా అని నేను అనుకుంటున్నాను. మరి అది ఎంతవరకు కరెక్టో. అందుకని ఇంకేంటంటే ఫైబర్ నెట్ ఉంటుంది కదా, ఏపీ ఫైబర్ కానీ లేదంటే జియో నెట్ కానీ ఇవి వేయించుకుందామని చూస్తున్నాను. అయితే మా అక్క వాళ్ళు అయితే ఏపీ ఫైబర్ బాగుంటుంది వేయించుకోండి అని అంటున్నారు. మరి ఏది బాగుంటుందని నాకు ఎంత కరెక్ట్గా తెలియదు అనమాట. సో మీరు ఎవరన్నా కనుక వైఫైలు అది యూజ్ చేస్తున్నట్లయితే ఏది బాగుంటుంది అంటే రేటు కూడా కొంచెం తక్కువలోనే అలాగే మంచిగా ఉండేది. సో అంటే రేటు పక్కకు పెట్టినా మంచిగా మనకి యూజ్ అవ్వాలన్నమాట. అలాంటిది ఏమన్నా నెట్వర్క్ ఉంటే ఎలా వేయించుకుంటే బాగుంటుంది అనేది నాకు కొంచెం suggestion అయితే ఇవ్వండి కమెంట్స్లో. ఇంకా తర్వాత పిల్లలిద్దరిని అయితే రెడీ చేసేసాము. ఈయనే రెడీ చేశారనమాట. నేను వంట చేసి బాక్సులన్నీ పెట్టేలోపు ఆదర్శ అయితే రెడీ అయిపోయాడు, పెద్దోడు కాబట్టి. ఇంకా అక్కి చిన్నపిల్ల కదా, అందుకని చెప్పేసి వీళ్ళ డాడీ అయితే రెడీ చేయించేసి పాలు తాగించేసి గుడ్లు కూడా తినిపించారనమాట. ఇంకా ఈరోజు నేనైతే బుక్స్ తీసుకెళ్తున్నాను కదా, అదేంటంటే లెసన్ ప్లాన్ బుక్ అనమాట. అంటే మా ప్రిన్సిపల్ సిస్టర్కి మేము చూపించాలి లెసన్ ప్లాన్ అంటే పిల్లలకి మేము ఏమైతే టీచ్ చేస్తున్నామో అది బుక్ మీద పెట్టి అసలు ఆ ప్లాన్ ఏంటి, లెసన్ ఏంటి, ఎలా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు, వాళ్ళకి ఎలా చెప్తున్నారు అనేది మేము చెప్పాలన్నమాట. సో మేము వీక్లీ వీక్లీ చూపిస్తాం మా ప్రిన్సిపల్ సిస్టర్ గారికి అనమాట. సో అలాగా నిన్న నైట్ అయితే కూర్చొని రాశాను. ఇది తీసుకెళ్తున్నాను అనమాట ఈరోజు బుక్స్. సిస్టర్కి చూపించి సైన్ పెట్టించుకుని తీసుకురావాలి. ఏమైనా రిమార్క్స్ ఉంటే దాని మీద రాస్తారు. ఇప్పుడే స్కూల్ నుంచి అయితే వచ్చారు, అప్పుడే మొదలు పెట్టారు ఏడుపు. చూడండి, ఇంకంతే, వచ్చిన వెంటనే ఏడుపు, పని ఏం లేదు. ఇంకా ఆ వాటర్ తాగలే, ఈ వాటర్ తాగొచ్చు కదా. ఇయే తాగుతావా? ఏదైతే టీచర్స్ అందరం ప్రిన్సిపల్ సిస్టర్కి లెసన్ ప్లాన్లు అయితే సబ్మిట్ చేయాలి. అదైతే నిన్న రాసి పెట్టాను అనమాట. వచ్చేటప్పుడు కరెక్షన్ చేశానని చెప్పేసి ఇచ్చారు. ఎలా చేశారు, ఏమన్నా రిమార్క్స్ రాశారా అని చూస్తున్నాను. ఇలా అయితే మేము లెసన్ ప్లాన్లు రాస్తాం. అంటే పిల్లలకి ఏం చెప్తున్నాం అనేది ఒక ప్లాన్ వేసుకుని ముందుగా ఇలాగ రాసి ముందు ప్రిన్సిపల్ సిస్టర్కి చూపించాక ఆవిడ ఓకే అంటే అప్పుడు నాకు అది తీసుకుని దాని ప్రకారం ప్రొసీజర్ ఫాలో అవుతాను అనమాట. నాకు గుడ్ పెట్టారు ప్రిన్సిపల్ సిస్టర్, వెరీ గుడ్. చిన్నప్పుడు ఇది చూస్తే ఎంత ఆనందం కదా అసలు, మామూలుగా కదా. నాకు టీచర్ వెరీ గుడ్ పెట్టారని అందరికీ చూపించేవాళ్ళం. ప్రిన్సిపల్ సిస్టర్ నాకు వెరీ గుడ్ పెట్టారు. ఇంకొక బుక్ కూడా ఉంది లెసన్ ప్లాన్.
ఇక్కడ నుంచి బ్యాక్ టు స్కూల్. ఇవి లాస్ట్ ఇయర్ ప్రిన్సిపల్ సిస్టర్ పెట్టారనమాట. లాస్ట్ ఇయర్ జూలియట్ సిస్టర్ అని ఒక ఆవిడ ఉండేవారు, ఆవిడ అయితే పెట్టారు. ఇది గుడ్ అని పెట్టారు. ఇప్పుడు ఈ ఇయర్ వచ్చేసి ఈ సిస్టర్ అనమాట. ఇక్కడ వరకు జూలియట్ సిస్టర్ చూసారు, ఇదంతా జూలియట్ సిస్టర్ చూసారు. ఇదంతా జూలియట్ సిస్టర్ చూసారు లాస్ట్ ఇయర్. దీంట్లో కంటిన్యూ చేసి రాశాను. ఇక్కడ కూడా పెట్టారు గుడ్ గుడ్. ఇది అప్రిసియేషన్ అనమాట. మనుషులు చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా అప్రిసియేషన్ అనేది ఇంపార్టెంట్ కదా. అప్రిసియేషన్ ఉంటే మళ్ళీ ఇంకొక స్టెప్ ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది కదా. ఇక్కడ కూడా గుడ్ పెట్టారు ప్రిన్సిపల్ సిస్టర్. ఇలా లెసన్ ప్లాన్లు అయితే రాసి చూపించాలి, నీట్గా కలర్ఫుల్గా అలా రాయాలన్నమాట. అక్కికి హెయిర్ బాగా పెరిగిపోతుంది కదా, ఈయన అన్నారు ఇంకా ఉంచేసే కట్ చేయించకు, జడ లాంటివి వేద్దామంటే ఫస్ట్ పిల్లకి వేద్దాము, తర్వాత అలా హెయిర్ పెరిగిన తర్వాత వెనకాల అలా జడలో వేస్తే బాగుంటాయి కదా అని అన్నారనమాట. సర్లే అని చెప్పేసి ఉంచేసాను, ఇంక పెరిగితే పిలకల్లా వేద్దామని. అయితే అది ఏమవుతుందంటే అక్కి నోట్లో వేలు పెట్టుకుని హెయిర్ ఇలా పట్టుకుని పడుకుంటుంది అనమాట. దానికి అలా అలవాటైంది. సో ఎప్పుడైనా పిలకలు అది వేసినప్పుడు దానికి ఇంకా అందక పిలకలు అవి లాగేస్తుంది అనమాట. ఇంకా అందుకని ఇంకా టీచర్ ఏమన్నారంటే వాళ్ళ క్లాస్ టీచర్ కటింగ్ అది వేయించేయండి బాగాలేదు అని చెప్పేసి అన్నారు. ఇంకా వాళ్ళు చెప్తే మరి వేయించాలి కదా, క్లాస్ టీచర్ మాట వినాలి కదా అని చెప్పేసి నేను అప్పుడే 1 వీక్ నుంచి చెప్తున్నాను అనమాట, కటింగ్ వేయించమన్నారు వేయించమన్నారు అంటే ఈయనకి పాపం ఖాళీ లేదు. మార్నింగ్ వెళ్ళిపోతున్నారా, నైట్ ఏమో 8 అలా వస్తున్నారనమాట. అప్పుడు ఎవరు వేయరు కదా. ఇంకా అందుకని ఏం చేశానంటే ఈరోజు ఇంకా నేనే సాయంత్రం స్కూల్ నుంచి రాగానే ఇంకే పని పెట్టుకోకుండా సామాన్లు కానీ ఏం కానీ ఏమీ తోమకుండా ఇంకా దీన్ని అయితే ఇక్కడ తీసుకుని వచ్చాను. ఇది మా ఇంటి దగ్గరే అనమాట, మా స్కూల్ దగ్గరనే ఉంటుంది ఈ షాపు. తిను నా స్టూడెంటే, తను నాకు బాగా తెలుసు అనమాట. సో అందుకని ఇంక తన దగ్గర అయితే వేయించాను అనమాట. ఒకసారి బ్యూటీ పార్లర్కి తీసుకెళ్ళానండి. బ్యూటీ పార్లర్కి తీసుకెళ్ళి బేబీ కటింగ్ ఏమంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసేసారు. నాకు అస్సలు నచ్చలేదు ఆ కటింగ్. 150 రూపీస్ తీసుకున్నారు మళ్ళీ. ఇప్పుడు చూడండి ఇది బాగుంది, దాని మీద పోలిస్తే ఇది చాలా బాగుంది, బెటర్గా ఉంది. నాకైతే అబ్బాయిలా కనిపిస్తుంది అసలు. ఫస్ట్ సాత్విక్ ఎలా ఉంది కదా హెయిర్ ఉన్నప్పుడు, ఇప్పుడు హెయిర్ లేకుండా చూడండి ఎలా ఉందో, ఒక అబ్బాయిలా తయారైంది కదా. కానీ బాగుంది, ఇంకా చిరాకు రాదు, చిరాకు రాకుండా ఫ్రీగా ఉంటుంది దానికి. అందుకని ఇంక వేయించేసాను. ఇంకా ఇవి తీసుకుని వెళ్ళి రావడానికి కరెక్ట్గా పావుతక్కువ 6 అయిపోయింది. ఇంకా చూడండి వంటిల్లు ఎలా ఉందో, సామాన్లు తీసుకెళ్ళిన బాక్సులు, పప్పుచారు వండిన గిన్నెలు, అన్నం వండిన గిన్నెలు, బాటిల్స్ అన్నీ ఉండిపోయాయి. ఈ రోజైతే ఈ పని ఒకటే సరిపోయింది అనమాట సాయంత్రం రాగానే. ఇంకో పక్కనైతే ట్యూషన్ పిల్లలు అయితే వచ్చేసారు. ఇంక వాళ్ళని కూర్చుని ఏమైనా రైటింగ్ వర్క్స్ చేసుకుంటారా అని చెప్పాను. అయితే ఈ లోపు మా స్ట్రీట్ చివరినే ఇవి కదా గణపతి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, అవి తీసుకెళ్తున్నారు అనమాట. ఈరోజు లాస్ట్ డే కాబట్టి అయితే మొత్తం ఊరేగింపు చేస్తారు కదా, అలా మా కాలనీలో మా గుమ్మం దగ్గర నుంచే ఊరేగింపు అయితే చేస్తున్నారు. ఇంకా తెలుసు కదా, డీజే సౌండ్లు, డ్యాన్స్లు ఇవన్నీ చేస్తున్నారనమాట. ఇంకా అందుకనే పిల్లలు కూడా ఇంకా ఆగి చూస్తున్నారు. ఇంక సరేలే అని చెప్పేసి ఇంక నేను ఏమనలేదు. మనం ఎంత డోర్లు వేసుకున్నా సౌండ్లు అయితే ఎక్కువ వచ్చేస్తాయి కదా, ఇంకా అందుకనే ఇంకా నేను కూడా ఏమనలేదనమాట. ఒక పావుగంట ఉంటే వెళ్ళిపోతారు కదా అని చెప్పేసి ఇంకా చూడండి బయటకు వచ్చి చూస్తున్నారు. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చెప్దాంలే అని అనుకున్నాను. ఇంక వంట కానీ ఏం అవ్వలేదు. ఇంక ఇలా వీళ్ళు చూస్తున్నారు కదా అని చెప్పేసి వెళ్ళి రైస్ అయితే పెట్టేశాను అనమాట. ఇంక మార్నింగ్ పప్పుచారు అయితే వండాను కదా, మార్నింగ్ పప్పుచారు రైస్ అయితే పెట్టేశాను. ఎప్పుడు అక్కికి ఆదర్శకి కూడా వచ్చిన తర్వాత 6:30 ఆ టైంకి పెట్టేశాను అనమాట. అయితే ఇంకా నాకు ఇంకా తినడానికి టైం లేదు. అయితే మొత్తం ట్యూషన్ పిల్లలందరూ వెళ్ళి నాకంతా పనంతా మొత్తం సామాన్లు అన్నీ తోముకునేసరికి 9 అయిందనమాట ఎగ్జాక్ట్గా. సర్లే ఇంక అప్పుడు తిందాంలే అని చెప్పేసి చూసేసరికి పప్పుచారు అంతా లైట్ లైట్గా బుడగలు బుడగల కింద వచ్చేసాయి అనమాట. అంటే పాడైపోయింది. అంటే బయట హీట్ చాలా ఘోరంగా ఉంది కదా, అందువల్ల అనుకుంటాను. అది కాకుండా పెసరపప్పు ముందే పాడైపోద్ది, ఉండదు. అయితే ఇంక అందుకని బుడగల కింద వచ్చింది. ఇంక అందుకని ఇంకేమీ ఇవి తినలేదనమాట. ఇంక నాకు అస్సలు తినబుద్ధి కాలేదు. కానీ ఫుడ్ మాత్రం చూడండి ఎంత వేస్ట్ అయిందో. అసలు ఉంటుంది అనుకున్నాను, ఎందుకంటే మార్నింగే కదా వండింది, ఈవినింగ్ పాడైపోద్దని అనుకోం కదా. అదే మొత్తం ఇంకా చూడండి బాక్స్ పప్పుచారు మొత్తం అంతా పాడైపోయింది. ఏం చేస్తాం, ఒక్కొక్కసారి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. స్వీట్లు కూడా చూడండి, నేను చెప్పాను కదా ఫ్రిడ్జ్ వల్ల అన్ని నష్టాలే జరుగుతున్నాయని. ఆ ఫ్రిడ్జ్ ఏంటంటే ఉన్నట్టుండి కూలింగ్ పెరిగిపోతుంది, ఉన్నట్టుండి కూలింగ్ తగ్గిపోతుంది, మొత్తం డల్ అయిపోతుంది. అలా అవడం వల్ల ఆ స్వీట్లు కూడా పాకాలన్నీ వదిలేసి మెత్త మెత్తగా అయిపోయాయి అనమాట. అలా ఉంటే ఏం తినబుద్ధిగా అవుతుంది. ఇంకా అది ఇది రెండు కూడా పడేస్తున్నాను, ఇంకేం చేయలేక. ఈ నన్ను ఆకలేస్తుంది నాన్న తీసుకురండి మరి, ఏమి తినకపోతే ఎలాగానంటే, మరి ఇప్పుడు 9:30 అయిందంటే ఏదో ఒకటి తీసుకుని రానంటే బయటికి వెళ్ళి ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొచ్చారనమాట. ఇప్పుడు టైం వచ్చి 9:30 అయింది. ఈ టైంకి అయితే నేను ఇది తినేసాక మళ్ళీ నాకు ఇంకా చాలా పని ఉంది. ఏంటంటే వీడియో ఎడిట్ చేయాలి, వాయిస్ ఇవ్వాలి, తర్వాత ఇంకా వంటిల్లు ఇప్పుడు తిన్న సామాన్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే వీడియో ఎడిటింగ్ చేసుకుని వాయిస్ అయితే ఇవ్వాలి. ఇంకా టైం అలా ఎంత అవుద్ది, 10:30 కానీ 11 కానీ అలా అయిపోద్ది. తర్వాత మళ్ళీ మార్నింగ్ లేచి మళ్ళీ సేమ్ ప్రాసెస్ అనమాట. వంట చేసుకుని డబ్బాలు పట్టుకుని మళ్ళీ స్కూల్కి వెళ్ళడం, మళ్ళీ రావడం, ట్యూషన్, తర్వాత ఇంక ఇదే అనమాట డైలీ రొటీన్ జరుగుతూ ఉంది. అయితే ఫ్రైడ్ రైస్ తినగా కొద్దిగా మిగిలింది అనమాట. ఇంకా అదైతే ఇంకా ఈ ఫాయిల్లోనే పెట్టేస్తున్నాను ఫ్రిడ్జ్లో. మార్నింగ్ కాస్త వెయిట్ చేసి అయితే తింటాము. సామాన్లు చూడండి ఎన్ని ఉన్నాయి, ఒక స్టాండర్డ్ అయ్యాయి అనమాట మొత్తం అన్నీ. ఇంకా అవన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇంక బాత్ అయితే చేస్తాను అనమాట. ఇంకా అయితే నేను రాజమండ్రి మొన్న స్కిన్ కేర్కి వెళ్ళాను కదా హాస్పిటల్కి, ఒక క్రీమ్ ఇచ్చారనమాట. ఆ క్రీమ్ ఎక్కడ పెట్టానా అని వెతుక్కుంటున్నాను. ఆ క్రీమ్ రాసుకుని అయితే పడుకుంటాను. తర్వాత సి విటమిన్ ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చారనమాట, రోజుకొకటి చప్పరించాలి.
ఏంటో కానీ చేద్దాం అనుకుంటాను కానీ రోజు చేయను, ఏదో ఒక రోజు స్కిప్ అయిపోతూ ఉంది. ఈ రోజు చప్పరిస్తున్నాను, రేపు వదిలేస్తున్నాను, మళ్ళీ ఎల్లుండి అలా గుర్తొస్తుంది అనమాట. అందుకే మా ఆయన ఎప్పుడు తిడతా ఉంటాను, నువ్వు ఏ పని కూడా సక్రమంగా చేయవు, ఏదో ఒకటి మధ్యలో అలా వదిలేస్తూ ఉంటావని. ఏం చేస్తాం, ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంక నేను ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఇచ్చుకొని సేవ్ చేసిన తర్వాత ఎడిటింగ్ చేసుకున్న తర్వాత అప్పుడైతే ఇంక నిద్రపోతాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే ఇక్కడ కంప్లీట్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.